మెంట్ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్నకి అట్లనే మన మంత్రివర్యులైన సీతక్క గారికి ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి గారికి మరి అట్లనే నా తోటి శాసన సభ్యులందరికీ అన్ని అందరికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ మన కడియం కావ్యక్కకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ మరి వేదిక ముందున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగైదు నెలలే అయినా కానీ ప్రజలకి మాటిచ్చిన తీరుగా ఎన్నో పథకాలను ఇప్పుడే అమలు పరవడం జరిగింది ఇదే కాదు ఇప్పుడు కోర్ తర్వాత ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి అదే కాకుండా రేవంత్ అన్న చెప్పిండ్రు ఆగస్టు పదిహేనో తారీఖు రైతన్నలకి రుణమాఫీ జరుగుతుంది అని ఇచ్చిండ్రు మరి రైతన్నలు కూడా పండగ చేసుకోవాలి ఆగస్టు పదిహేను రోజున ఇదే కాదు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏర్పడ్డాక ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నా గాని ఎక్కడ కూడా వెనక్కి పోకుండా ప్రజలకు ఇబ్బంది కలగద్దని చెప్పి ఈ పథకాలన్నీ కూడా అమలు జరిగింది కానీ అవతల వాళ్ళు దాన్ని దిగమింగుకోలేకపోతుండ్రు ఎంతసేపు కాంగ్రెస్ పార్టీని గెలిచిన ఎంపటి నుంచే మొదలు పెట్టిండ్రు ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది అని ఏంటంటే మేము బాగుపడకపోయినా పర్వాలేదు కానీ పక్కన వాళ్ళు బాగుపడితే మేము మట్టు కోర్చుకోలేము అనుకునేటోళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని చేసినా కానీ ఇవన్నీ కూడా వీళ్ళు కేవలం ఒక భ్రమ సృష్టి చేయడానికి చేస్తుండ్రు ఆ రోజు ఎట్లయితే అసెంబ్లీ ఎన్నికలప్పుడు వాళ్ళే గెలుస్తుంది అన్న విధంగా ప్రచారం చేసుకున్న ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది కోల్పోతుంది అని అంటే నా అట్లా అవుతుంది అని అనుకుంటుండేమో కానీ ప్రజలు ఎవరు కూడా ఇక్కడ పిచ్చోళ్ళు లేరు ఎవరు నమ్మే విధంగా లేదు అదంతా కూడా అందరు అన్ని గమనిస్తున్నారు మరి బీజేపీల గురించి మాట్లాడుకుంటే వాళ్ళు పదేళ్లలో ఒరగటిందేం లేదు ఎట్లయితే బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ మనని ఇబ్బంది పెట్టిండ్రో అక్కడ బీజేపీ వాళ్ళు కూడా అంతే రెండు రెండే వాళ్ళిద్దరు ఒక్కటే ఒక్కటే మాట మీద ఉంటారు మొన్న మా దగ్గర శ్రీరామనవమి జరిగింది అయితే బీఆర్ఎస్ ఎంబట బీజేపీ వచ్చిండ్రు బీజేపీ వాళ్ళు వెంబట్ట బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిండ్రు ఒకళ్ళు వచ్చిండ్రు ఒకళ్ళు వెంబటే వచ్చిండ్రు వాళ్ళ పోడు కూడా అట్లనే పోయినరు అంటే ఆలోచించండి వాళ్ళిద్దరి మధ్యత ఎంత సఖ్యత ఉందో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు ఏదేదో మాటలు చెప్తుంది కానీ అన్నీ కూడా మాటలు ఎందుకంటే వాళ్ళు ఒక్కటి కూడా వాళ్ళు అన్నవి చేయలేదు పదేళ్లల్లో దళితులకి మూడెకరాలు ఇస్తా అని ఇయ్యలేదు ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి ఇవ్వలేదు మరి ఇట్లా ఎన్నో మాటలు చెప్పి నాటకాలు ఆడి వాళ్ళు ఏవి కూడా చేయలేదు కానీ మా ప్రభుత్వం ఏర్పడ్డ కొన్ని రోజులల్లో అన్నీ చేసినా కానీ ఇంకా కూడా దుమ్మెత్తిపోయబోతుండ్రు అవన్నీ కూడా ప్రజలు నమ్మరు మరి అట్లనే బీజేపీ వాళ్ళు అంటున్నారు నాలుగు వందలు నాలుగు వందలు అంటుండ్రు నాలుగు వందలు అనగానే మరి నాలుగు వందలు వస్తాయి అనుకుంటున్నారేమో కలగంటుండ్రు కలగననియండి కానీ మన దగ్గర నుంచి పద్నాలుగు సీట్లు ఖచ్చితంగా వస్తాయి